మళ్ళా కొత్తగా చేసేది ఏముంది వాళ్ళు అధికార పార్టీలో చేస్తున్నారు కదా ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఇంకా ముందు ఒక కథ చెప్పినారు మీకు అందరికీ గుర్తుందో లేదో ఏం రా కథ అంటే ఒకడు ఒక గ్రామంలో ఒక కుక్కను చంపాలనుకున్నాడంట కానీ ఆ కుక్కను చంపితే గాని గ్రామస్తులు అందరూ వాడిని కొట్టి చంపుతారంట కాబట్టి వాడు ఏం చేసినాడు రోజు ఒక పది మంది కూర్చునే కడిగిపోయి మరి అది కుక్క కుక్కారా అని చెప్తా మళ్ళీ ఇంకో గుంపుడికి పోతాడంటే ఆ కుక్క నిన్ననే ఒక ముసులోని కలిసింద్రా అని చెప్తాడట మళ్ళీ ఇంకో గుంపుడి ఆ కుక్క నిన్నని చిన్న పిల్లోని కలిసి అని చెప్పి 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 వన్ పైండే ఆ కుక్కను చంపుతాడట సంపితే గ్రామస్తులు అందరూ అబ్బా పిచ్చి కుక్క రా అని అట్లా ఇలా రాష్ట్రంలో నువ్వు తప్పు చేయాల్సిన అవసరం లే రోజు ఒక నాలుగు టీవీ ఛానళ్లలో వీడు ఆర్ధాం ఆంధ్రాలో వంద ఎత్తినాడు వాడు మూడు వందలు ఎత్తినాడు వాడు నాలుగు వందలు ఎత్తినాడు వీడు మైనింగ్ లో ఎత్తినాడు వాడు పార్ట్స్ లో ఎత్తినాడు వాడు లిక్కర్ లో ఎత్తినాడు అని చెప్పి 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 ఒక్క పథకం ఇవ్వకుండా డైలీ అన్ని ఛానళ్లలో జగన్ సార్ ఏం సార్ కరెంట్ ఛార్జీలు పెంచినారు కదా అంటే శివిరెడ్డి భాస్కర్ రెడ్డి అరెస్ట్ ఏం సార్ తల్లికి వందలని ఇలా మీరు వెంటనే వెంటనే రేపొల్లుండో సిద్ధార్థ రెడ్డి అరెస్ట్ మూడో రోజు మా రాజన్న అరెస్ట్ అంటే అరెస్టులను చూపించుకుంటా వీళ్ళు రాక్షసులు అని చెప్పుకుంటా ఈ రాష్ట్ర ప్రజలకు మొత్తం సున్నం పెట్టే ఆలస్యంలో వీళ్ళున్నారు அந்த பரிசு பார்க்குறது வைசிபாய்க்கு கொலம்போ எழுதணும் பிரச்சாரம் நீங்க வீர கொலம்போ எழுத்து நான் பாஸ் கூட போலீஸ் வல காயும் நேனை கொலம்போட பாஸ் போர்ட் கூலிஸ் வல காயும்